చౌటకూరు మండలం కోర్పోల్ గ్రామంలో వివేకానంద జయంతి సందర్భంగా సర్పంచ్ సునీత ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛ కోర్పోల్ కార్యక్రమం ప్రారంభించారు. ఊరికొచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఈ సందర్భంగా కోర్పోల్ గ్రామ సర్పంచ్ సునీత ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ స్వామి వివేకానంద 164వ జయంతి పురస్కరించుకుని ప్రజలకు చెత్త నుంచి విముక్తి కల్పించే విధంగా స్వచ్ఛ కార్యక్రమం కోర్పోల్ కార్యక్రమం ప్రారంభించారు. కోర్పోల్లో కొండల పేరుకు పోయిన చెత్తను పూర్తిగా తొలగించే విధంగా ప్రతి నెల 2వ 4వ ఆదివారం కోర్పోల్ గ్రామంలో గ్రామ ప్రజల సహకారంతో స్వచ్ఛ కోర్పోల్ నిర్వహించి గ్రామాన్ని పరిశుభ్రంగా చేస్తామని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం కోర్పోల్ గ్రామంలో గ్రంథాలయం, స్టడీ హాల్ నిర్మించడానికి అన్ని ఏర్పాటు పూర్తి చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి, కోర్పోల్ గ్రామ పెద్దలు, వార్డు సభ్యులు, మహిళలు.
ఈ కార్యక్రమాన్ని వందే మాతర గేయంతో మనం ప్రారంభించుకుందాం.
నడవండి, ఒక్కొక్కరు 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 తీసుకోండి.
ఇంకా పోవాలి.
స్వామి వివేకానంద చిత్రపటానికి, భారత్ మాత చిత్రపటానికి పుష్పాంజలి జరుగుతుంది కార్యక్రమం. అందరూ కూడా నందా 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 నందా. మీ మీ చేతుల్లో.
భారతము గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ఇహ పరాలతో కూడిన జీవనమే మన లక్ష్యం. ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. ఇనుప కండరాలు సంఘ శక్తిని మరింత ప్రకటించి అన్నార్తుల అజ్ఞానుల కష్టాలను కడతీర్చి జగతిలోన.
భరతమాత అధిదేవతగా నిలిపి. ఆయన తండ్రి పేరు విశ్వనాథ్ దత్తా. ఆయన కలకత్తా హైకోర్టులో న్యాయవాది. అతని తల్లి పేరు భువనేశ్వరి దేవి. ఆమె ఒక గృహిణి. అతను చాలా చిన్న వయసు నుండే ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపేవాడు. అతను శివుడు, రాముడు మొదలైన దేవతల విగ్రహాల ముందు ధ్యానం చేసేవాడు. 1893లో చికాగోలో జరిగిన ప్రపంచ మతాల పార్లమెంట్లో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం ఆయనకు ఎంతో పేరు తెచ్చిపెట్టింది. ఆయన తన ప్రసంగాన్ని అమెరికా సోదరీమణులారా అనే నినాదంతో ప్రారంభించారు. అది అనేక మంది హృదయాలను గెలిచింది. ఆయన ఆధ్యాత్మిక గురువు శ్రీ రామకృష్ణ గారికి గొప్ప శిష్యుడు. ఆయన భారతదేశంలో హిందూ మతాన్ని పునరుద్ధరించారు. భారత జాతీయవాద భావనను భారతదేశ ప్రజలలో వ్యాప్తి చేయడంలో ఆయన ప్రథమక పాత్ర పోషించారు. జన్మదినమైన జనవరి 12ను జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు.
పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ మరియు గ్రామ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. స్వామి వివేకానంద మన యువతకు అందరికీ స్ఫూర్తిదాయకం ఎలా నిలిచారో ప్రతి ఒక్కరికి తెలుసు అందరికీ. అయితే చికాగోలో జరిగిన ఒక ప్రసంగంతో ప్రపంచానికి భారతదేశం యొక్క గొప్పతనం, మళ్ళా మనము ఎదుటి వారికి ఇచ్చే మర్యాద ఎట్లా ఉంటుందో స్వామి వివేకానంద ద్వారానే ప్రపంచానికి తెలిసింది. ఆయన స్ఫూర్తితోనే మనం కూడా ఎదుటి వారు మనల్ని చూసి నమస్తే పెట్టాలనుకుంటా, మనం కూడా ఒకసారి ఎదుటి వారికి నమస్కరించి, నమస్కారం అనేది ప్రతి నమస్కారానికి దానికి మనం ఇచ్చే నమస్కారంతో ప్రతి నమస్కారం ఉంటుంది. ఒకసారి రెండు సార్లు అవతల వాళ్ళు
యువకులు.
ఇక్కడ విచ్చేసినటువంటి ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి నా యొక్క స్వామి వివేకానంద శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక పండుగ వాతావరణం మన గ్రామ పంచాయతీ తరఫున జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమం అనేది గత 20 సంవత్సరాల క్రితం యూత్ మన గ్రామంలో జరుపుకోవడం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఇక్కడ అదే యువకులు దాదాపుగా 80% యువకులు గ్రామ పంచాయతీలో ఈ వర్గంలో ఉన్నారు కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెంతో ఘనంగా ఇంకా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం వివేకానంద గురించి చెప్పుకున్నట్టయితే ఆయన 1863 సంవత్సరం.
బుక్స్ డొనేట్ చేయండి. ఏ సందర్భంలో
నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద 164వ జయంతి సందర్భంగా కోర్పోల్ గ్రామ ప్రజలు యువత సహకారంతో స్వచ్ఛ కోర్పోల్ను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రతి నెల 2వ మరియు 4వ ఆదివారం రోజు స్వచ్ఛ కొర్పోల్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఆ రోజు మీ విలువైన సమయం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మన విజయవంతం చేసి మన ఊరు పరిశుభ్రతలో భాగస్వామ్యం అవ్వగలరని కోరుకుంటున్నాం. ఇదే ఆ తర్వాత కోర్పోల్ గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 164వ జయంతి ఉత్సవాలు గ్రామ పంచాయతీ దగ్గర విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మేము మా మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా గ్రంథాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. తాత్కాలిక గ్రంథాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మీరు కూడా మీ వంతు సహాయంగా మీ యొక్క పుట్టినరోజులు కానీ, వివాహ వార్షికోత్సవాలు కానీ, ఏదైనా మీ జీవితంలో మంచి రోజు సందర్భంగా ఆ రోజు ఒక పుస్తకంను లైబ్రరీకి బహుకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
కొర్పోల్ గ్రామ ప్రజలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి పండుగ నాడు ముగ్గుల పోటీలు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించారు.